ఇది మెయిన్ సెంటర్ నువారా ఏలియాది. ఇక్కడ ఓల్డెస్ట్ బ్రిటిష్ కాలం నాటి పోస్ట్ ఆఫీస్ ఒకటి ఉంది, దాన్ని కూడా చూద్దాం వెళ్ళి లోపలికి. ముందు దీన్ని షూట్ చేసుకున్న తర్వాత దాన్ని తీద్దామని ఆగాను. దగ్గరికి వెళ్ళి దాన్ని కూడా చూద్దాం. చూడండి ఎలా ఉందో. ఇది నువారా ఏలియా పోస్ట్ ఆఫీస్, బ్రిటిష్ కాలం నాటిది. ఇది బస్ స్టాండ్ ఎదురుగా ఉంది. ఇది మెయిన్ సెంటర్, బుద్ధుడి స్టాచ్యూ, ఇది బస్ స్టాండ్. ఇటు నుంచి నానువోయ నుంచి ఇటువైపు నుంచి వచ్చాను నేను. చాలా బాగుంది, చూద్దాం లోపలికి వెళ్ళి ఒకసారి. Thank you. ఇది నువారా ఏలియాలో ఉన్నటువంటి ఫేమస్ బ్రిటిష్ కాలంలో నిర్మాణం అయిన పోస్ట్ ఆఫీస్ అట. లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి దీని నిర్మాణం, బ్రిటిష్ కాలం నిర్మాణాన్ని ఇంకా సజీవంగా ఉంచారు దీన్ని. చూశారుగా ముందు ఎలా ఉందో, అంతటా బుద్ధుడు వ్యాపించున్నాడు. పోస్ట్ అయితే చేసేసాను అన్నీ నాలుగు ఇంటికి క్షేమంగా చేరుకోవాలని. నేను కూడా క్షేమంగా ఉన్నా. ఇక్కడ రెండు గుర్రాలు అంతా మేస్తున్నాయి. చాలా బాగుంది సిటీ, వాతావరణం చాలా బాగుంది. ఇదే నువారా ఏలియా మెయిన్ సిటీ. మళ్ళీ ఒకసారి ఈ పోస్ట్ ఆఫీస్ని మనం మళ్ళీ ఒకసారి చూద్దాం దగ్గరగా.
ఇంకా ఇప్పుడే కడుపు నిండా భోజనం చేశా నువ్వారా ఏరియాలో. ఒక సూపర్ హోటల్ ఉంది ఇక్కడ, బస్ స్టాండ్ పక్కనే ఉంది. తినేసి అక్కడ నుంచి సీతా అమ్మన్ టెంపుల్కి వెళ్తున్నా. ఈ త్రీ లెవెన్ బస్సులో. యా యా ఓకే, ఈ బస్సులో సీతామ్మన్ టెంపుల్కి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ చేస్తా. ఇదే bus. Thank you. Thank you. ఇది గ్రేగరీ లేక్ నువారా ఏరియాలో ఉంది. చాలా ఫేమస్ లేక్ ఇది. నేను దిగుదాం అనుకున్నా కానీ నేను రాత్రికి ఎలా వెళ్ళాలి, బస్సు నాకు మళ్ళీ దొరకదని చెప్పేసి బస్సులో బయలుదేరాను. సీతామ్మన్ టెంపుల్ ఒకటి చూసుకొని అక్కడ నుంచి చలో. లాస్ట్ గ్రేగరీ లేక్ నువారా ఏరియాలో బాగా ఫేమస్ అయినటువంటి లేక్ ఇది. చూద్దాం అనుకున్నా కానీ టైం లేదు. కానీ బస్సులో ఉంది చేసి ఇటు నుంచి వెళ్ళేది సీతమ్మ టెంపుల్కి. అందుకోసం ఎలా ఉంది చూసారుగా, this is lake. చాలా బాగుంది, చాలా పెద్ద లేక్ ఇది.
నువ్వారా ఏరియాలో ఉన్న సీతా అమ్మన్ టెంపుల్ అంటే మన పురాణాలలో ఉన్నది అశోక వాటిక, అశోకవనం అంటారు కదా, అది రియల్గా ఇక్కడే ఉండేదట. పురాణ గాథల్లో ఇది నిక్షిప్తమై ఉంది. ఆ స్థలం పురాణాన్ని చూడటానికి ఈరోజు ఇక్కడికి వచ్చా. చూద్దాం, మనం వీలైనంత ఈ టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి పురాణ గాథల్లోనూ అన్ని నిజాలు ఉన్నాయి, మనం నమ్మాలి పురాణాలని. ఇది అశోక వాటికట. ఇదంతా కూడా రావణాసురుడి లంక. ఈ మీ ఇదంతా కూడా రావణాసురుడి యొక్క లంక. చూశారుగా, ఇది సీతా అమ్మన్ వారి టెంపుల్ అంటారు ఇక్కడ. సీతాదేవిని రావణాసురుడు బంధించి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడే ఉంచాడట. దీన్ని అందుకనే అశోకవనం, అశోక వాటిక అంటారు. మొదటిసారిగా ఈ అశోకవనంలోనే హనుమంతుడు నా సీతమ్మ జాడని కనుగొన్నాడని పురాణాలు లిఖించబడి ఉన్నాయి. సరే, లోపలికి వెళ్ళి టెంపుల్లో కూడా మనం దర్శనం చేసుకుందాం, చూద్దాం. Thank you. ఇది ఆర్కిటెక్చర్ చూసారుగా ఎలా ఉంది, చాలా బాగుంది కదా. శ్రీలంక నువారా ఏలియా this place చాలా అద్భుతంగా ఉంది. అద్భుతమైనటువంటి కట్టడం, అద్భుతమైనటువంటి శిల్పాలు, శిల్పకళ చూశారు కదా ఎలా ఉందో. ఇప్పుడే టికెట్ కొనుగోలు చేశాను, వంద రూపాయలు. లోపల వీడియో not allowed అని ఉందట, అందుకనే ఇక్కడ నుంచి కొంచెం తీసుకుందాం. Thank you. లేదు టెంపుల్లో, ఇది లోపలికి బయట వైపు తీసుకోవచ్చు అంటున్నారు వాళ్ళు, అందుకనే బయట వైపే తీసుకుందాం మనం. ఇలా కిందకి దిగి వచ్చిన తర్వాత ఈ నది తీరంలోనే సీతమ్మ వారిని ఇక్కడ అశోకవనంలో బందీగా ఉంచారని రావణాసురుడు. ఆర్కిటెక్చర్ చూడండి ఎలా ఉందో. ఇదంతా అశోకవనం, సీతమ్మ వారిని బంధించిన స్థలమట. ఇది రావణాసురుడి లంక, శ్రీలంక. ఇక్కడ అన్ని అశోక చెట్లు ఉండేవి అని పురాణ గాథలు చెప్తున్నాయి. ఇక్కడున్న స్థానికుల చూడండి, ఇది అశోకవనం. ఇలా ఇక్కడ నుంచి ఇట్లా బయలుదేరి శ్రీరామ జయరామ అని అక్కడ రాసింది చూడండి. హనుమంతుని వారి విగ్రహం పక్కనే ఒక వాటర్ ఫాల్స్ ఉంది, చాలా బాగుంది. చూసారుగా ఈ అశోకవనంలో వాటర్ ఫాల్స్. నిజంగా ఒక అద్భుతమైనటువంటి ప్రదేశానికి వచ్చాం. ఎందుకంటే పురాణ గాథల్లో వినడమే కానీ మనం ఈరోజు చూసే భాగ్యం కలిగింది. హనుమంతుల వారి ముందు ఇక్కడ సీతమ్మ వారిని జాడను కనుగొన్న ప్రదేశం అట. దీంట్లో చూడండి, ఇది ఫోటోగ్రాఫ్. ఇక్కడే సీతమ్మ వారు బంధించబడి ఉంటే హనుమంతుల వారు వచ్చి ఇక్కడ నుంచి చూసారుగా ఈ ప్రదేశం అంతా చాలా పవిత్రమైనటువంటి ప్రదేశంలో మనం అడుగుపెట్టాం. ఇదంతా వాటర్ ఫాల్స్. ఇది ఇది ఈ వెనక వైపు నుంచి ఈ యొక్క దేవాలయం స్ట్రక్చర్ ఇది. చూసారుగా ఈ పవిత్రమైన స్థలంలో ఇక్కడే సీతాదేవి మొదటిసారిగా హనుమంతుల వారు ఇక్కడ చూసారట. ఇక్కడ ఉన్న పూర్వీకులు చెప్పేది ఏంటంటే ఈ పాదం, తొలి పాదం ఇక్కడ హనుమంతుల వారిది మోపారని ఇక్కడ ఉంది. చదవండి, చదవండి ఒకసారి.
మొత్తం అశోకవనం. సీతమ్మవారు, దేవి సీతాదేవి అగ్ని ప్రవేశం చేసినటువంటి స్థలం అట. ఇది పురాణ గాథల్లో ఉంది. ఇది రియల్గా కూడా ఇక్కడే జరిగిందట. అందుకోసమే నేను ఈ టెంపుల్ చూడటానికి వచ్చాను. ఇక్కడ మన ఐఎన్ఆర్లో వన్ ఫిఫ్టీ రూపీస్, శ్రీలంకన్ రూపీస్లో ఫైవ్ హండ్రెడ్ టికెట్. ఇప్పుడే దీన్ని టికెట్ కొనుగోలు చేశా. తర్వాత ఇది ఈ టెంపుల్ ఎలా ఉంది. టెంపుల్ లోపలికి వెళ్ళి ఆ సీతాదేవిది చూద్దాం. ఇది ఇక్కడ టికెట్ తీసుకున్నాం. ఇలా వచ్చింది. ఇది సీతా అమ్మవారి అగ్ని ప్రవేశం చేసినటువంటి స్థలం అట. పురాణ గాథల్లో ఉంది. చూద్దామని నేను సీతా అమ్మవారి టెంపుల్ కాడ నుంచి వెల్లిమాడ బస్సు ఎక్కి, వెల్లిమాడ బస్సు నుంచి ఇక్కడ దిగిపోయా. దారిలో కండక్టర్ని అడిగి ఇలా ఉంది. చూద్దాం ఆ ప్రదేశాన్ని. The Buddhist monastery పక్కనే ఉంది. చూశారుగా బుద్ధుడు విగ్రహాన్ని. రావి చెట్టు
More than two thousand one hundred years.
more than two thousand one hundred and years.
Yeah, yeah. Other Ravi Chettus have big leaves, but look at this Ravi Chettu have small leaves.
దీనికేమో చిన్న ఆకులు ఉన్నాయట రావి చెట్టుకి. రెండు వేల సంవత్సరాల పురాతనమైనది ఇది. ఇక్కడే సీతమ్మ తల్లి అగ్ని ప్రవేశం జరిగిందట ఈ ప్రదేశం. Inside temple
Please come.
ఇది శ్రీలంకలో ఉన్న అశోక చెట్టు అట. ఇది రాముడికి రావణుడికి జరిగినటువంటి లాస్ట్ యుద్ధ భూమి అట ఇది. దీని వెనకే ఉంది సీతా అమ్మవారి అగ్ని ప్రవేశం వెనకాల. ఈ కనుచూపు మేరలో
All mountain ranges are, all mountain ranges are Ashoka Vatika, Ashoka Jungle. All mountains.
All mountains Ashoka Vatika,
Look at that middle mountain, middle size mountain, middle one. That is Stripura.
Stripura,
Stripura is Sita Devi's last living place in my country. Our peoples believe that mountain underground have Swarna Mahal, Golden Palace, Golden Palace. You know Valmiki, he was in that.
golden palace, yeah
That palace today still have there. My peoples believe that palace today still have there. That place and this place have underground tunnel.
okay,
That time she was used that tunnel for come to here for Agni Puja.
Agni Puja,
Cobras. Seven mm-hmm. cobras now living here.
this place.
Yes. Then uh, this
ఏడు కోబ్రాలు ఈ స్తూపం దగ్గర ఉండేటట్టు. ఇది స్తూపం కాదు, బుద్ధ స్తూపం కాదు, ఇది నాగదేవతకు సంబంధించినటువంటిదట. సీతాదేవికి ఈ ఇక్కడ ఉన్నప్పుడు అవి ఉండేవట ఏడు కోబ్రాలు. సీతాదేవి అగ్నిప్రవేశం చేసింది ఇక్కడేనట, దీనిపైన ఇది స్థలం అని స్థల పురాణం చెప్తుంది. ఈ స్థలాన్ని మీ అందరికి చూపిస్తున్నా చూడండి. ఇక్కడే రావి చెట్టు ఉంది. ఇది రెండు వేల సంవత్సరాల క్రితం నాటి రావి చెట్టు అట. రావి చెట్టుకి మన దగ్గర అయితే అన్ని పెద్ద ఆకులు ఉంటాయి, దీనికి మాత్రం చిన్న ఆకులే ఉన్నాయట. ఇది పురాణాల్లో ఉన్నదే వీళ్ళు చెప్తున్నారు స్థానికులు, పురాణాల్లో రాసి ఉన్నది. ఈ ప్లేస్ మాత్రం చాలా పవిత్రమైంది. ఇక్కడే సీతా అమ్మవారిది అగ్నిప్రవేశం జరిగిందట. నిజంగా చాలా పునీతమైనటువంటి స్థలం. మనం చరిత్రలో చాలా తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ఇక్కడ ఈ అగ్నిప్రవేశం అయ్యాక ఈ స్తూపంలో పైన ఉన్నది కోబ్రా పడగ ఆకారం అంట. ఏడు కోబ్రాలు ఎప్పుడు ఇక్కడ నివాసం ఉండేవట అని స్థానికులు చెప్తున్నారు. ఈ స్థల పురాణంకి సంబంధించిన దాంట్లో అవన్నీ లిఖించబడి ఉన్నాయని అంటున్నారు. నిజంగా really hats off this place.
out of wood, made of wood, because this statue created used by one single mango tree.
One single mango tree.
Yes, look at this tail, chest, jewelries, crown. This whole statue created used by one single mango tree.
Oh,
Look at that tail, chest, jewelries, crown. This whole statue very special. You know, this statue created by Buddhism peoples.
Buddhism peoples.
Yes, you can touch.
Okay, This is historical. ఒకే చెట్టుతో దీన్ని తయారు చేశారట, చెక్కతోటి. చాలా బాగుంది, అద్భుతమే ఇది, నిజంగా అద్భుతము. చాలా ఉంది హిస్టరీ తెలుసుకోవడానికి మనం పురాణాలలో లిఖించబడి ఉంది. ఈ పక్కనే సీతమ్మవారి అగ్నిప్రవేశమైంది, సీతమ్మవారి విగ్రహం ఉంది, దాన్ని కూడా చూద్దాం మనం. ఆలయం వాళ్ళే చూపెడుతున్నారు.
Ke saranye Trayambake Gauri Nara Yani Namostute Sadanamati Pramodyan Vidyamanam Chatusnanna Kilabai Harantan Sita Devi Namo Varam.
సీతాదేవి అమ్మవారి విగ్రహం మన కోసమే ఇప్పుడు డోర్ తెరిచారు. అమ్మవారిని చూడంగానే నాకు one minute.
Sri Lanka's tallest Mata Sita Devi statue. This is statue created by Buddhism peoples. These three marble statues gift from Madhya Pradesh government India to this temple before thirteen years. But this temple inside have not Lakshman Bhagavan statue. Only Sita Devi, Sri Ram Bhagavan, Hanuman Bhagavan. This Mata Sita Devi Mandir, this mandir we have Agni Pravesham Puja Bhumi. This place more than seven thousand two hundred years. This Buddha temple more than two thousand one hundred years old. This is Ashoka Vatika. This place not open for you because this high forest. You know, sir, Buddhism, Hinduism, Islam, Catholic, these all religions peoples come to here for Sita Devi.
Yeah, thank you for your information.
Okay.
What is your name?
My name is Chamara. Chamara.
Chambare.
Yeah.
Yeah, good name. Always blessings from all people.
Yeah, yeah.
Yeah, I always pray.
Yeah.
So, ah,
I'm also.
yeah, thank you. <laughs>
Puja Bhumi.
Tivurampola
Agni Pravesham Puja Bhumi.
అగ్ని ప్రవేశం పూజ Bhumi.
Bhumi. Yes, Divrum means oath, Pola means place, place of oath, place of pledge.
Okay,
Divrum Pola means place of pledge.
place of pledge.
Because she was used that place for proof her purity. Pativrta power.
Yeah yeah ఇది సీతమ్మవారి టెంపుల్. ఇప్పుడు విన్నారు కదా మీరు, ఇదే భారతదేశంలో చాలా పురాతనమైనటువంటి పురాణ గాథల్లో మనకి సీతారాముల వారు హనుమంతుడిది ఉంది. Our state రాముల వారి temple Bhadrachalam, Bhadrachalam very famous
Bhadrachalam. Yeah, yeah. This place very famous for uh, Sita Devi.
Sitadevi,
All religions peoples come to here for Sita Devi.
Sitadevi. Okay, thank you, thank you very much.
Thank you. Happy.
ఇక్కడ మొత్తం ఇరవై బుద్ధుడు విగ్రహాలు ఉన్నాయి.
King Ravan statue image.
ఇది రావణుడు యొక్క స్టాచ్యూ విలేజ్. ఇదంతా this is
Now you can see Ramayana paintings. Sita Devi, Sri Ram Bhagavan, Lakshman Bhagavan, Mata Sita Devi in Ashokavana, Ashoka Vatika.
okay
This Kumbhakarna, Hanuman Bhagavan, he was born Lankapura. Vibhishana, Kumbhakarna, Surpanakhe, brothers and sister of King Ravan.
okay
From Rameshwaram, Dhanushkodi connected to the Talaimannar, use Ram Setu Bridge.
okay
This King Dasarath, Sri Queen Kaushalya. Now you can see Sri Ram Bhagavan, Lakshman Bhagavan. This is Dandumonara Viman.
okay
This is not Pushpaka Viman. This is Dandumonara wooden peacock aircraft machine.
okay
Now you can see King Ravan, Lakshman Bhagavan, he was cut at Surpanakhe's ears and nose in Panchavati area.
okay.
Shri Sita Devi, she was did Agni Pravesham. Our next place is Agni Pravesham Puja Bhumi.
పురాణ గాథల్లో ఉన్నటువంటి చిత్రీకరణ ఈ వాల్పేపర్ల మీద చిత్రీకరణ చేశారు. రియల్లీ ఇవన్నీ సింహాలే కూడా కాబట్టి సింహాల దేశం కదా శ్రీలంక, అందుకనే అంత వాళ్ళంతా సింహాలే. ఇదంతా పెయింటింగ్ నిర్మాణం జరిగింది, చాలా బాగుంది, ఎక్సలెంట్. చూసారుగా ద్వారానికి ఇటు ఇరువైపులా సింహాలు ఉన్నాయి, మధ్యలో బుద్ధ భగవానుడు. ఎక్సలెంట్, చాలా బాగుంది.
Sri Lanka's tallest Mata Sita Devi statue. This is statue created by Buddhism peoples. These three marble statues gift from Madhya Pradesh government India to this temple before thirteen years. But this temple inside have not Lakshman Bhagavan statue. Only Sita Devi, Sri Ram Bhagavan, Hanuman Bhagavan. This Mata Sita Devi Mandir, this mandir we have Agni Pravesham Puja Bhumi. This place more than seven thousand two hundred years. This Buddha temple more than two thousand one hundred years old. This is Ashoka Vatika. This place not open for you because this high forest. You know, sir, Buddhism, Hinduism, Islam, Catholic, these all religions peoples come to here for Sita Devi.
Yeah, thank you for your information.
Okay.
What is your name?
My name is Chamara. Chamara.
Chambare.
Yeah.
Yeah, good name. Always blessings from all people.
Yeah, yeah.
Yeah, I always pray.
Yeah.
So
I'm also.
thank you. <laughs>
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. When the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama.